రాజ్యాధికార వ్యవస్థాపక అధ్యక్షులు రాజ్ సురేష్ గారు మరి మాకు ఎప్పటి సందో పరిచయం. ఆర్ కృష్ణ అడుగుజాడలు నడిచిండు, ఆయన కూడా నడిచి ఇప్పుడు ఒకటి సొంతంగా పెట్టుకున్నందుకు మేము సంతోషపడుతున్నాం. ఆర్ కృష్ణ తన మీటింగ్లలో చాలా కలుసుకున్నాం మేము. కాబట్టి యువకుడు, విద్యావంతుడు, అటువంటి మరి ఎన్ని సంఘాలు పెట్టుకున్నా కానీ ఆశయం ఒకటే. సంఘాలు పెట్టి మరి బీసీలను అంతా చైతన్యం చేయడం ముఖ్యం. కాబట్టి మరి ఇంకా ఇక్కడ ఉన్నారు యువకులు చాలా మంది ఉన్నారు. మీరు యువకులు, మీ వచ్చే భవిష్యత్ అంతా మీది. మీరంతా ఖచ్చితంగా పనిచేయాలి. మేము ఇంకా ఉంటే సలహాలు ఇస్తామంతే, మా ఏజ్ పోయింది కాబట్టి. మీరు యువకులు కాబట్టి ఎక్కువ పోరాటాలు చేయాలి. బీసీలకు రాజ్యాధికారం వచ్చి చాలా దూరం ఏం లేదు, దగ్గర వచ్చింది. మన వాయిస్ పెరిగింది. మేము ఒక 20-30 ఏళ్ళ కింద ఆఫీస్ పెట్టుకొని బీసీ స్టేట్మెంట్ ఇస్తే అగ్రవర్ణాలు మళ్ళీ వేరే వేరే తిరిగి అనేది ఒక మాజీ ఎమ్మెల్యే, యువకుడే మాజీ ఎమ్మెల్యే చేసి ఆయన అంట ఒక సంఘం, రెడ్డి సంఘంలో మీటింగ్ పెట్టుకొని అరే ఎప్పుడు బీసీ బీసీ అని మనలా తిడతాడు, అని కాలు తీసేది నేను చూసుకుంటాను అంట. అంటే నాకు అందులోనే మళ్ళీ రెడ్డి నా దోస్త్ ఆడొచ్చి చెప్పాడు, నాకు ఇట్లా నేను నిన్న ఎంత కోపం ఉంది ఇట్లా నువ్వు తిరగకంటే, అదే నేను పోయినా బీసీ వాదంలోనే పోతా, నా ప్రాణం ఉన్నంత వరకు పోతా. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే అన్నాడు, ఒక అది గద్దాలు ప్రోగ్రామ్ పెట్టారు టాకీస్లో, నా పేరు కూడా పెట్టినందుకు నన్ను పిలిచారు. నేను లేట్గా పోయినా.
మేమే పెట్టినాం ప్రోగ్రామ్. గోపాలన్న, నేను, గోపాలన్న,
ఆడ ఉన్న నన్ను నా దిక్కు చూశాను, ఈ ప్రాంతంలో అభివృద్ధి కోరాలి కానీ జనాలను రెచ్చగొట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నారు, వాళ్ళ సంగతి ఎందుకు చూస్తాడు.
రాకేష్
అరే నేను 45 ఏళ్ళు రాజకీయం చేసిన, నువ్వేనా నా ముందర వచ్చిర్రు పోయిర్రు ఎమ్మెల్యే నా మధ్యలో అనుకొని ఆయన మాట్లాడకుండా వెళ్ళిపోయినా. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కూడా నాతో మాట్లాడాడు. ఎప్పుడు బీసీలను రెచ్చగొడతాడు, బీసీలను రెచ్చగొడతాడు, ఉన్నది మాట్లాడుతున్నాం, రెచ్చగొట్టేది ఏముంటుంది?
ఆర్కే
మన సంఖ్య ఉంది, మన ధైర్యం ఉంది, మనకు బలం ఉంది, ఎందుకు భయపడాలి? మన సంఖ్య ఒక్కటే మిత్రులారా, నేను చెప్తున్నా, ఎక్కువ మాట్లాడకుండా, నా ఆరోగ్యం కూడా జర బాగాలేదు. మీరు సీట్లు మనవే, ఓట్లు మనవే. సీట్లు ఇప్పుడు ఏం చేస్తున్నారు, సీట్లు ఏమో ఓట్లేమో మనవి, సీట్లు అలాగే అయిపోయినాయి. అట్లా కాకుండా సీట్లు మనవే, ఓట్లు మనవే. మన మనోళ్ళకు మనం రాజ్యాధికారం తమ్ముడు పెట్టింది చాలా బాగుంది. మీరు మన ఓట్లు మనం వేసుకోవాలి, ఎక్కువ చేసింది ఏం లేదు. మన ఓట్లు మనం వేసుకునేటట్టు మనం చైతన్యం తేవాలి. వాళ్ళకు ఒకటొకటి డబ్బులు కట్టుకొని డబ్బు అహంకారం కొని వస్తుర్రు. నేను ఆడ కోటి రూపాయలు పెడితే ఆ మండలంలో జడ్పీటీసీ ఈజీగా గెలుస్తాను. ఓ మా ఊళ్ళో ఎక్కడెవడెవడో వస్తుండే, పేర్లు వద్దు కానీ వస్తుర్రు. కాకపోతే డబ్బులు ఇస్తే తీసుకోరు, తిరురు. ఆడ మన రక్తం విడిచి మనలో చెమటతోనే సంపాదించినాడు, తీసుకోవాలి. ఓట్లు మటుకు మన వాళ్ళకి వేసుకోవాలి. ఇది మేము ఎప్పటి సందం మేము ఒల్రి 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 ఒక 30 సంవత్సరాల నుంచి ఆర్ కృష్ణ మాకు రాజకీయంగా గురువేమో ఇక్కడ చిత్తరంజన్ దాసు పెద్దలు, ఆయన 2 సార్లు గెలిచి మంత్రి అయ్యిండు.
తర్వాత నా ఉద్యమ పరంగానే హరికృష్ణ మా గురువు. మేము ఎప్పుడు ఏడిపోయినా BC వాదం, BC వాదమే. ఈ బాలరాజు గెలిచిండు. గెలిచినాక వాళ్ళు ఏం చేసారు, అధికార పార్టీకి పోయి సస్పెండ్ చేయించారు. వీళ్ళు మేము సస్పెండ్ ఏ తప్పు చేసాం, సస్పెండ్ ఎందుకు చేసారని నిరాహార దీక్ష కూర్చున్నది ఆమె, ఒక BC మహిళ. నాకు రాజేంద్ర ఫోన్ చేసింది ఫస్ట్, అన్న నువ్వు ఇన్ని ఏళ్ళ సంది BC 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 అంటావు, BC బిడ్డకి ఇట్లా ఏం జరిగిందంటే వారు ఆ లేచిన దగ్గర అన్నే ఉన్నా, కలెక్టర్ తను పోయి ఆర్డర్ తీసుకొచ్చి ఇచ్చిన తను ఇచ్చాడు. నేను ఇవ్వలే. ఇంకా మేము BC అంటే ఎవ్వరు కానీ BC అంటే నాకు ప్రాణం. BCల కొరకు ఇంకా ఇంకా నేను నాకు ఇప్పుడు 66 ఏళ్ళు, ఇంకా కూడా BCల కొరకే పనిచేస్తా. ఖచ్చితంగా మీకు మీ రక్తం ఉంది కాబట్టి మీరు BCల కొరకు పనిచేయండి. మనకు రాజ్యాధికారం వచ్చేది పెద్ద పని కాదు. మనం 65% ఉన్నాం, 60% ఉన్నాం అనుకో, 60% ఉన్నా కానీ మనం ఎందుకు కాము? 60% ఉంటే మన వాళ్ళు ఓట్లు అమ్ముకుంటారు. ఓట్లు అమ్ముకోవద్దు. మనం ఎప్పుడైనా తప్పు ఓట్లు అమ్ముకోకుండా మనం ఓటు మనం వేసుకుంటే సరే, మనోనికి వేస్తే సరే అంతే. మనం చేసే చైతన్యం కూడా అదే. నేను మరీ మరీ చెప్తున్నా.